వెళ్తున్నా ముందు పోయే వాళ్ళందరూ ఎక్కండి, ట్రైన్ ఎక్కండి, పోయే వాళ్ళు పోయే వాళ్ళు ఎక్కండి.
భయ్యా సైడ్ రా, భయ్యా కొంచెం సైడ్ రండి. లైట్ బంద్ చేయలేదండి, లైట్ ఓ భయ్యా సైడ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అందరికి బాధ అన్న. ఏదంటే ఏం చెప్తావు?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
పరాయి దేశస్తుల దండయాత్రతో భారత ప్రజలు ఆరాధించేటువంటి ayodhya ram mandirాన్ని ఆనాడు కోల్పోయింది. కోల్పోయిన రామమందిర నిర్మాణం కావాలని ఐదు వందల సంవత్సరాలుగా అనేక మంది భారతమాత ముద్దుబిడ్డలు తమ అమూల్యమైన ప్రాణాలను దారపోసి ఉద్యమాలు చేసిండ్రు, జైళ్ళకు పోయింది, కరసేవలో పాల్గొన్నారు. చివరికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రామమందిర నిర్మాణం జరగాలని చెప్పి సంకల్పంతో ఒప్పించి మెప్పించి బ్రహ్మాండమైనటువంటి ఆలయాన్ని నిర్మాణం చేసి జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు జాతికి అంకితం చేయడం జరిగింది. ఆనాడు దేశ ప్రజలందరూ కూడా పులకించిపోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడు పద్దెనిమిది ట్రైన్లలో వేలాది మంది రామభక్తులు ayodhyaకు తరలిపోతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాల ప్రజలు లక్షలాదిగా తరలిపోయి ఆలయ సందర్శన చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ రామ ఆలయానికి ayodhyaకు బయలుదేరినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు.